రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీ రామభద్రో విజయతేతరాం. శ్రీ రామభద్ర క్షేత్రంలో వసంత నవరాత్రి నవరాత్ర మహోత్సవములో మనకు మార్చ్ ముప్పై నుండి ఏప్రిల్ ఆరు వరకు కూడా ఉదయం శ్రీరామ జన్మోత్సవ మహోత్సవాన్ని చేసుకొని తర్వాత సాయంకాలానికి కళ్యాణ మహోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. మనకు చాలా ప్రమాణంగా కూడా కలదు సాయంకాలం కళ్యాణం అని ఒక మహనీయుడు మనకు చెప్పడం జరిగింది. ఆ మహనీయులు చెప్పినటువంటి ఆ మార్గంలో మనము కళ్యాణ మహోత్సవాన్ని చేసుకుంటున్నాం. అలా తొమ్మిదవ సంవత్సరంలోకి క్షేత్రం ప్రతిష్ఠ అయి తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో వైశాఖ మాసంలో కూడా ఒక విశేషమైనటువంటి ఒక చండీ యాగ మహోత్సవాన్ని విశ్వశాంతి కళ్యాణ మహో కళ్యాణం కోసం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ శ్రీరామ నవరాత్ర మహోత్సవాల్లో చాలామంది ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు గత మూడు నెలల నుండి అడుగుతున్నారు, స్వామి శ్రీరామనవమి శ్రీరామనవమి అని అడుగుతున్నారు. తప్పకుండా ఈసారి, ఎందుకంటే తల్లి తండ్రి మాతా రామో మత్పిత రామచంద్ర స్వామి సఖ అన్నీ కూడా రాముడే అనుకొని చేయడం ద్వారా స్వామి అనుగ్రహం కలిగి ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు జరగాలని భక్తులందరికీ కూడా ఎంతోమంది వేదమూర్తులు, బ్రాహ్మణోత్తములు, అదేవిధంగా మహనీయులు వాళ్ళంతా కూడా చాలా మన రామభద్ర క్షేత్రం అంటే చాలామందికి ప్రేమ, చాలా వాత్సల్యం అన్నట్టు ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్మ కార్యక్రమాలని చూసి మాకు దూరవాణి ద్వారా కానివ్వండి, లేకపోతే అలా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది ఆనందించి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఇంకా అభివృద్ధి జరగాలి, క్షేత్రాభివృద్ధి జరగాలని బ్రాహ్మణోత్తములు వేదమూర్తులు వారు ఆశీస్సులను ఇస్తూ ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ భక్తులందరికీ కూడా రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహంతో అలా అందరి యొక్క సహకారము అంటే ద్రవ్యాన్ని చెల్లించడం ఒకటే కాదు, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలను చూసి ఆనందిస్తే కూడా, రామనామాన్ని జపిస్తే కూడా ఇది కూడా ఒక ప్రోత్సాహం అవుతుంది. అలా శ్రీరామనామాన్ని జపించేటువంటి వారికి, హనుమాన్ చాలీసా పారాయణం చేసేవారికి, మన రామభద్రస్వామి వారిని ఉదయం లేవగానే స్మరించేటువంటి వారికి, రామభద్రస్వామి వారిని అని కాదు ధర్మ మార్గంలో వెళ్ళేటువంటి వారందరికీ కూడా ఆ రామానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అతి త్వరలో జరిగేటువంటి ఈ నవరాత్ర మహోత్సవాల్లో పాల్గొంటున్నటువంటి భక్తులకి, పాల్గొనే భక్తులకి, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా రామభద్ర యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసేటువంటి వారికి, ముఖ పుస్తకం ద్వారా చూసేటువంటి వారికి, అలా వాట్సాప్ గ్రూపుల ద్వారా ఆనందించేటువంటి వారికి అందరికీ రామానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అని చెప్పేసి శ్రీ రామభద్రాయ నమః. అందరికీ వసంత నవరాత్ర ఉత్సవాల సందర్భంగా వైభవంగా తొమ్మిది రోజులు స్వామివారికి ఈసారి ప్రత్యేకం ఏమిటి అంటే నామకరణము, తర్వాత అన్నప్రాసన, అలా అన్నీ కూడా ఉపనయన సంస్కారము, తర్వాత కళ్యాణము, ఇలా అన్ని సంస్కారాలు చేయాలని రామభద్రస్వామి యొక్క సంకల్పం చేత ఆ స్వామి అన్నీ కూడా బుద్ధి రూపేణ సంస్థిత అన్నట్టు ఆ స్వామి వారి అనుగ్రహంతో ఆ పది రోజులు వైభవంగా చేద్దామనుకున్నాం. ఈసారి పది రోజులు భక్తులందరినీ కూడా కూర్చుండబెట్టేసి అలా అవకాశం ఉన్నటువంటి వారికి, లేకపోతే పరోక్ష సేవలో అవకాశాన్ని, వస్త్రాలంకరణ సేవ, పుష్పాలంకరణ సేవ నిత్యము కూడా చేసేటువంటి వారికి ఆ అవకాశాన్ని కల్పిస్తూ రామభద్రస్వామి వారికి ఒక దివ్యానుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఈ తొమ్మిది రోజులు వీలైనంతగా రామరక్షా స్తోత్రము, రామనామ జపము, హనుమాన్ చాలీసా రానటువంటి వారు మీరు ఇండ్లల్లో కూర్చొని ఆ రామభద్రస్వామి వారి యొక్క సంఖ్య ఏదైతే ఉందో దాన్ని రూపకల్పన చేయడం జరుగుతుంది. అలా చేసి మాకు ఆ సంఖ్యను సమర్పించడం ద్వారా రామనామ జపాన్ని ఆ రామభద్రస్వామి వారికి ప్రత్యేకంగా మేము ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క గోత్రనామాలను స్వామివారికి చెప్పి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, రామభద్రస్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సుల్ని స ఇద్దామనేటువంటి సంకల్పం చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.